IPL 2025 సీజన్లో అద్భుతమైన విజయాలతో దూసుకెళ్తున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఇప్పటికే 16 పాయింట్లతో ప్లే ఆఫ్ బెర్త్ను దాదాపుగా అయితే ఖరారు చేసుకుంది. ఇంకొక మూడు మ్యాచ్లు అయితే మిగిలి ఉండగా, దాంట్లో ఒక్క మ్యాచ్ గెలిచిన అఫీషియల్గా అయితే ప్లే ఆఫ్ బెర్త్ను అయితే కన్ఫర్మ్ చేసుకోబోతుంది. అదేవిధంగా ఇంకా రెండు మ్యాచ్లు గెలిచినట్లయితే టాప్ 2లో కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఈ క్రమంలో ప్లే ఆఫ్ ముంగిట ఆర్సీబీ జట్టుకు భారీ షాక్ అయితే తగిలింది. ఆ జట్టు ప్లేయర్ అయిన దేవదత్ పడిక్కల్ మిగిలిన మ్యాచ్లకైతే దూరం కాబోతున్నాడు. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ను ఆర్సీబీ చేసింది. అతని స్థానంలో కర్ణాటక ప్లేయర్ అయిన, ఎక్స్పీరియన్స్ ప్లేయర్ అయిన మయాంక్ అగర్వాల్ని అయితే జట్టులోకి తీసుకుంటున్నట్లు ఆర్సీబీ అయితే అనౌన్స్మెంట్ చేసింది. ఈ క్రమంలో ప్లే ఆఫ్ ముంగిట ఆర్సీబీకి కీలకమైన ఆటగాడైన దేవదత్ పడిక్కల్ దూరం అవడం భారీ షాక్గా ఉంది. ఇతను ఈ సీజన్లో అద్భుతంగా ఆడాడు. మిడిల్ ఆర్డర్లో మంచి పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ చేశాడు. మొత్తంగా 10 మ్యాచ్లు ఆడిన అతను 247 రన్స్ అయితే చేశాడు. దాదాపుగా 28 మనకి యావరేజ్తో 150 ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడిన అతను టూ ఫిఫ్టీస్ అయితే కొట్టడం జరిగింది. ఈ క్రమంలో ఫామ్లో ఉన్న అతను దూరం అవడం జట్టుకు అయితే తీరని లోటుగా ఉంది. ఇక మయాంక్ అగర్వాల్ ఏ మేరకు రాణిస్తారనేది చూడాల్సి ఉంది. అదేవిధంగా ఇక ఆర్సీబీ తన తదుపరి మూడు మ్యాచ్లను లక్నో సూపర్ జెయింట్స్తో మే 9న, సన్ రైజర్స్తో మే 13న, చివరి మ్యాచ్ కేకేఆర్తో మే 17న అయితే ఆడబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.